Telangana రాష్ట్ర ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడిగా క్రీడల రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు మహబూబ్ నగర్ మాజీ Mp ఆముదాలపాడు జితేందర్ రెడ్డి ఘన విజయం సాధించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మొత్తం 52 ఓట్లకు గాను జితేందర్ రెడ్డి 43 ఓట్లను సాధించగా తన సమీప ప్రత్యర్థి చాముండేశ్వరీనాథ్ కు కేవలం 9 ఓట్లు పోలయ్యాయి. రాష్ట్రంలోని క్రీడా సంఘాల ప్రతినిధుల సంపూర్ణ మద్దతుతో ఏపీ జితేందర్ రెడ్డి ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఘన విజయం సాధించారు. గతంలో ఈ సంఘానికి జరిగిన ఎన్నికల్లో వివిధ అంశాలను తెరపైకి తీసుకొచ్చి రాష్ట్ర హైకోర్టును సంప్రదించి అప్పటి ఎన్నికలను నిలుపుదల చేయగా కొన్ని క్రీడా సంఘాల ప్రతినిధులు ఇటీవల జరిగిన ఎన్నికలపై కూడా కోర్టుకు వెళ్లటం, ఫలితాలను అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికీ సంఘం ప్రతినిధులు కోర్టుకు హాజరై స్టే వెకేట్ చేయించడంతో బుధవారం ఓట్ల లెక్కింపు చేపట్టారు. రాష్ట్ర ఒలింపిక్ సంఘం అధ్యక్షుడిగా ఏపీ జితేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా పి మల్లారెడ్డి, ఉపాధ్యక్షులుగా వేణుగోపాలాచారి, సంజీవరెడ్డి, అమిత్ సంగి, అప్పారావులు, సంయుక్త కార్యదర్శులుగా జనార్దన్ రెడ్డి, విజయ్ కుమార్, ఖాజాఖాన్, ఉమేష్లు ఎన్నిక కాగా కోశాధికారిగా డి సతీష్ గౌడ్ ఎన్నికయ్యారు. వీరితో పాటు మరో 15 మంది ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఎన్నికల అధికారిగా వ్యవహరించిన మాజీ న్యాయమూర్తి సి ప్రవీణ్ కుమార్ ఎన్నికల ఫలితాలను అధికారికంగా వెల్లడించారు. రాష్ట్రంలోని అన్ని క్రీడా సంఘాలతో పాటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన క్రీడా సంఘాల ప్రతినిధులు, క్రీడాకారులు ఏపీ జితేందర్ రెడ్డి విజయం పట్ల హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక సలహాదారులుగా నియమితులైనప్పటి నుంచి రాష్ట్రంలో క్రీడల అభివృద్ధికి చేపట్టాల్సిన కార్యక్రమాలపై అనేక సమావేశాలు నిర్వహించడంతో పాటు గ్రామస్థాయి నుంచి క్రీడాకారులను వెలుగులోకి తెచ్చేందుకు సీఎం కప్ పేరుతో క్రీడలను నిర్వహించేలా సీఎం రేవంత్ రెడ్డిని ఒప్పించగలిగారు. గతంలో ఎన్నడూ లేని విధంగా క్రీడల అభివృద్ధికి 384 కోట్లను మంజూరు చేయించడంలో కూడా జితేందర్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. శాట్స్ చైర్మన్ శివసేనారెడ్డితో కలిసి క్రీడా సంఘాల ప్రతినిధులు, క్రీడాకారులు, క్రీడల అభివృద్ధి అధికారులతో ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తూ నూతన క్రీడా పాలసీని రూపొందించేందుకు కూడా జితేందర్ రెడ్డి కీలక పాత్ర పోషిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్మించ తలపెట్టిన ఫ్యూచర్ సిటీలో క్రీడా విలేజ్ ను కూడా నిర్మించేలా ఆయనను ఒప్పించడంలో జితేందర్ రెడ్డి చురుకుగా అడుగులు వేశారు. వివిధ క్రీడా సంఘాల ప్రతినిధులు ఎన్నికల నిర్వహణను అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికీ క్రీడా సంఘాల పూర్తి మద్దతుతో జితేందర్ రెడ్డికి సంబంధించిన ప్యానెల్ సంపూర్ణ విజయం సాధించింది. రాష్ట్ర ముఖ్యమంత్రి సహకారంతో క్రీడా సంఘాలు, క్రీడాభిమానుల ప్రోత్సాహంతో రాష్ట్రంలో క్రీడల అభివృద్ధికి పూర్తి స్థాయిలో పనిచేస్తానని, క్రీడాకారులకు అన్ని వసతులు సమకూర్చడంతో పాటు విద్యా, ఉద్యోగ, ఉపాధి మార్గాలను సులభతరం చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని ఏపీ జితేందర్ రెడ్డి TGNEWS కు వెల్లడించారు.